ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. దేశవ్యాప్తంగా మౌలిక వసతుల అభివృద్ది శరవేగంగా కొనసాగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వైద్యారోగ్య రంగంలో వినూత్న ఆవిష్కరణల కోసం భారత్ బయోడిజైన్ రీసెర్చ్ ఇన్నోవేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. త్వరలో నలభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. స్మార్ట్ రేషన్ కార్డుల వల్ల బహుళ ప్రయోజనాలు ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఐదో సంచిక ఈ నెల ముప్పై ఒకటో తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు రోజుల పర్యటనలో భాగంగా నిన్న సాయంకాలం గుజరాత్ చేరుకున్నారు. అహ్మదాబాద్లోని కోడాల్ధామ్ మైదానంలో ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయల విలువైన అభివృద్ది ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తూ దేశవ్యాప్తంగా మౌలిక వసతుల అభివృద్ది శరవేగంగా కొనసాగుతోందని అన్నారు. ప్రస్తుత ప్రపంచం భారత ప్రతిభను గుర్తించి గౌరవిస్తోందని, ఫలితంగా వివిధ దేశాల్లో అనేక అవకాశాలు లభిస్తున్నాయని చెప్పారు. భారతీయ సమాజం స్వయం సమృద్ది సాధించాలని, స్వదేశీ ఉత్పత్తులను నమ్మకంతో స్వీకరించాలని పిలుపునిచ్చారు. స్వదేశీ ఉద్యమం శతాబ్దాల నాటి స్మారకం కాదని, ఇది భవిష్యత్తును బలోపేతం చేస్తోందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
लेकिन आज भारत ने आत्मनिर्भरता को विकसित भारत के निर्माण का आधार बना दिया है। अपने किसानों, अपने मछुआरों, अपने पशुपालकों, अपने उद्यमियों के दम पर भारत तेजी से विकास के रास्ते पर चल रहा है, आत्मनिर्भरता के रास्ते पर आगे बढ़ रहा है।
వైద్యారోగ్య రంగంలో వినూత్న ఆవిష్కరణల కోసం భారత్ బయోడిజైన్ రీసెర్చ్ ఇన్నోవేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అమరావతి సచివాలయంలో ఆసియా పసిఫిక్ బయోడిజైన్ అలయన్స్కు చెందిన వేర్వేరు దేశాల వైద్య నిపుణులతో నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమరావతిలోని రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లో అంతర్భాగంగా బ్రెయిన్ కార్యకలాపాలు ఉంటాయని పేర్కొన్నారు. Australia, America, Israel, Japan, Singapore, Taiwan, Ireland తదితర దేశాలకు చెందిన వైద్య నిపుణులు ఆయా దేశాల్లో బయోడిజైన్ కార్యకలాపాలను ముఖ్యమంత్రికి వివరించారు.
ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్టణంలో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈరోజు పర్యటిస్తారు. నౌకాదళంలోకి ఐఎన్ఎస్ ఉదయగిరి, హిమగిరి యుద్దనౌకల ప్రారంభ కార్యక్రమానికి హాజరు కానున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. కేంద్ర మంత్రి పర్యటన నేపథ్యంలో అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. పేదలపై భారం తగ్గించేందుకు ప్రతి మండలంలో జనరిక్ ఔషధాలు లభ్యమయ్యేలా చూడాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. రాష్ట సచివాలయంలో వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారులతో నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో వైద్య సదుపాయాలు మెరుగు, ఆరోగ్య బీమాలో మార్పులు, కొత్త వైద్య కళాశాలల నిర్మాణం, ఉచిత వైద్య పరీక్షలు, యోగా, నేచురోపతి సేవల విస్తరణపై ముఖ్యమంత్రి పలు సూచనలు చేశారు. ప్రతి నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రి నిర్మించేలా కార్యాచరణ అమలు చేయాలని అధికారులను ఆదేశించారు. త్వరలో నలభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. హైదరాబాద్లోని ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తొంభై కోట్ల రూపాయలతో నిర్మించిన భవనాలను ముఖ్యమంత్రి నిన్న ప్రారంభించారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం సమగ్ర అభివృద్ధికి సహకరిస్తామని రేవంత్ రెడ్డి పేర్కొంటూ,
ఉస్మానియా యూనివర్సిటీకి ఏమి ఇచ్చినా తక్కువే, ఎంత ఇచ్చినా తక్కువే. మనకేం తక్కువ? మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉంది. మీకోసం ఒక వెయ్యి కోట్లు ఖర్చు పెట్టడానికి మాకేమన్నా దరిద్రం ఉందా? ఏం కావాలనో అడగండి, అడగకపోతే మీ పేదరికమే. అంచనాలను వేసుకొని ఏమేం కావాలనో చెప్పండి, అన్నిటిని ఇచ్చే బాధ్యత నాది. మళ్ళీ నేను వస్తా. ఏ విద్యార్థులు ఏ నిరసన అయినా తెలపనియండి, నిరసన తెలిపే స్వేచ్ఛ కూడా వాళ్ళకి ఇద్దాం. ఆర్ట్స్ కాలేజ్ ముందు మీటింగ్ పెడతా, మీకు కావాల్సిన వందల కోట్ల నిధులు ఇస్తా.
రైతుల అవసరాలకు అనుగుణంగా కేంద్రం నుంచి యూరియా వస్తోందని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు ఒక ప్రకటనలో తెలిపారు. ఒడిశాలోని దమ్రా పోర్టు నుంచి పదివేల ఎనిమిది వందల టన్నుల యూరియాను రాష్ట్రానికి కేటాయిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందని మంత్రి పేర్కొన్నారు. సెప్టెంబర్ ఆరో తేదీన గంగవరం పోర్టుకు పదిహేను వేల టన్నులు, సెప్టెంబర్ రెండో వారంలో కాకినాడ పోర్టుకు ముప్పై వేల టన్నుల యూరియా సరఫరా చేసేందుకు కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చినట్లు మంత్రి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. స్మార్ట్ రేషన్ కార్డుల వల్ల బహుళ ప్రయోజనాలు ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో లబ్దిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులు ఆయన నిన్న పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కొత్తగా వచ్చిన కార్డులను వృద్ధులు, దివ్యాంగులకు సచివాలయ సిబ్బంది ఇళ్ల వద్దకు వచ్చి అందజేస్తారని పేర్కొంటూ,
ఇది రేషన్ కార్డు. మనం స్కాన్ చేసుకుంటే ఆ ఇంటి పెద్ద యొక్క ఫోటో కానీ, ఆ కుటుంబం యొక్క వివరాలు కానీ, కేవైసీ అంటాం కదా, కేవైసీ వివరాలు కానీ, వాళ్ళు వ్యాపారం చేస్తుంటే ఆ దుకాణం, ఆ షాప్ యొక్క ఐడి కానీ ఒకసారి స్కాన్ చేసుకుంటే మొత్తం అన్ని వచ్చేస్తాయి. ఇలాగా దీన్ని తీసుకురావడం ద్వారా మీకు రేషన్ కార్డు దగ్గరికి వెళ్ళినప్పుడు, రేషన్ సరుకులు తీసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా దీన్ని ఈజీగా క్యారీ చేయడానికి వీలుగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఐదో సంచిక ఈ నెల ముప్పై ఒకటో తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధాని కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే తన మాటను అమల్లో చూపించిన నోబెల్ శాంతి బహుమతి గ్రహీత మదర్ తెరీసా జయంతి ఈరోజు. ప్రస్తుత మాసిడోనియాలో పంతొమ్మిది వందల పది ఆగస్టు ఇరవై ఆరో తేదీన ఆమె జన్మించారు. ఎక్కడో పుట్టి సేవ చేయాలనే సంకల్పంతో భారత్కు వచ్చిన ఆమె కలకత్తాలో కుష్టు వ్యాధిగ్రస్తులకు సేవ చేశారు. సేవ అనే పేరు గుర్తుకు రాగానే మదర్ తెరీసా పేరును గుర్తుకు చేసుకునే స్థాయిలో ఆమె ప్రజల మనసులో స్థానం సంపాదించారు. మానవ సేవ కన్నా మిన్నలేదని చాటిన మదర్ తెరీసా భారత్లో ఆపన్నులు, ఆర్తులు, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడంలో ముందు వరుసలో నిలిచి ప్రపంచంలోనే అత్యంత గౌరవనీయమైన వనితగా గుర్తింపు పొందారు. భారత్ వెయిట్ లిఫ్టర్ మీరాబాయ్ గుజరాత్లోని అహ్మదాబాద్లో జరుగుతున్న కామన్వెల్త్ ఛాంపియన్షిప్లో స్వర్ణం గెలుచుకుంది. నిన్న జరిగిన వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో ఆమె మహిళల నలభై ఎనిమిది కేజీల విభాగంలో నూట తొంభై మూడు కిలోలు ఎత్తి విజేతగా నిలిచింది. వాతావరణం. ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాలకు ఆనుకుని వాయువ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు నుంచి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మధ్య కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రానున్న నలభై ఎనిమిది గంటల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు తెలియజేశారు. అల్పపీడన ప్రభావంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి పేర్కొంటూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఈ రోజు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ అల్పపీడన ప్రభావంతో అక్కడక్కడా మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశవ్యాప్తంగా మౌలిక వసతుల అభివృద్ది శరవేగంగా కొనసాగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వైద్యారోగ్య రంగంలో వినూత్న ఆవిష్కరణల కోసం భారత్ బయోడిజైన్ రీసెర్చ్ ఇన్నోవేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. త్వరలో నలభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. స్మార్ట్ రేషన్ కార్డు వల్ల బహుళ ప్రయోజనాలు ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఐదో సంచిక ఈ నెల ముప్పై ఒకటో తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.